ఇటుక మోపిస్తున్నాం, ఇసుక మోపిస్తున్నాం. పైసలు ఉండవు ఇక, అప్పులు అప్పు అన్నట్టు చేపిస్తున్నాం. బాత్రూమ్ సెల్ఫ్ చూపిస్తా, కొంచెం అంతా వేస్తే అయిపోతుంది ఇక. చక్కెర తీసుకురాపు షాప్లో కొంచెం. ఇప్పుడు గోటీలు తెచ్చినా. అసలు అందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మా కొత్త ఇంటి పనులల్లో బయట అసలు కట్ అవుతుంది. పొద్దున గంటల నుంచి చూపిస్తున్నా, ఇప్పుడు ఇంకెంతవరకు అయిందని కూడా చూపిస్తా. ఇప్పుడు దాకా నేను వంట చేసిన పప్పు వండిన కూర. గోవతాలు అయితే ఆరం నుంచి ఉన్నాయి, అవి ఇప్పుతలేరు కదా. తాళ్ళెక్కి పని చేయడమే. ఆయనేమో గుత్తేదారి మాల వేసుకోండు, అయ్యప్ప స్వామి మాల. వీళ్ళు కూడా చుట్టాలే, ఇద్దరు వేసుకురు అయ్యప్ప స్వామి మాలలు. ఎంత ఎంత పోతుండు, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుండు. ఇక్కడైతే ఎండ వస్తుంది అనుకుంటున్నా లోపలికి, ఇట్లా గేటు పెట్టినా కూడా పైన చూపిస్తా. ఇప్పటిదాకా నీళ్లు కొట్టిండు మా ఆయన ఇదంతా. ఇంక ఇక్కడ సైడ్ వేయలేరు, రెండోసారి అసలు కట్ బయట వేయలేరు అన్నట్టు, లోపలనే వేసిర్రు. మళ్ళీ బయట వేసినాక మళ్ళీ లోపలికి వస్తారంట. ఇవాళ మా ఆయన ఇంటికాడ ఉంటుండు, ఎన్నో పనులు అవుతాయి అన్నమాట. అంటే గేట్ ఆర్డర్ ఇవ్వడము, మళ్ళా బండల దగ్గరకు పోవడము. ఒక మేస్త్రి కల్పిస్తుండు. వీళ్ళు ముగ్గురు మేస్త్రీలే కానీ పని అతను వచ్చేంత వరకు పని చేస్తారు. చాయ్ పెట్టన్నా?
పెట్టా.
అవునా?
ఇవాళ బిర్యానీ ఉంది.
ఇవాళనా? శుక్రవారం ఉండొద్దు బిర్యానీ. డస్టర్లు, చీపురు కట్టలు ఇవన్నీ అవసరం అసలు కట్ట చేస్తే. ఇట్లా చూపించాలి కదా. గణేశుడు మొత్తం నిండిపోయిండు.
బెల్ట్ ఆఫ్ ఒకటిదా పనికాడు ఉంది.
మీకు ఒకటి చెప్పాలి, ఇంకోటి గుడిసెలలో మొన్నటి వరకు ఉండే కదా, కాల్ చేసి అప్పుడే కాల్ చేస్తారు, అప్పుడే వస్తారు. నాకు అర్థం కాదు వీళ్ళేనా ఏమనిపిస్తుంది, ఏడంటే ఆడ వేసుకోవచ్చు, ఇంట్లో పికర్ ఏ పికర్ ఉండదు, ఇది కట్టాలి అది కట్టాలని. మళ్ళీ అందులో సొంత ఊర్లలో ఇండ్లు ఉన్నాయంట అడిగినా కూడా. అక్కడ వాళ్ళేమో లైట్లు అమ్ముతారు వాళ్ళు, ఛార్జింగ్ లైట్లు,
ఎప్పుడు ఇప్పుడు
బల్బులను వస్తారు చూడండి, అవి అమ్ముతారు.
జాగ్రత్తలు లేకుండా
100 కంపెనీ మాట్లాడద్దా?
ఊరికి తీసుకోదా పోయేటప్పుడు?
పనుంది మొత్తం నీటి కూడా.
మళ్ళీ జడకట్టాలి, ఇంటికి తీసుకోదా ఏంది?
ఏమో మరి పోదామని ప్లాన్ ఉండు కదా.
అది ఇక్కడ దాకా చేసేది.
ఇక్కడ దాకా వేసేసే నీట్గా, ఇగో ఇక్కడ దాకా చెయ్యి.
తర్వాత చెప్తాను.
ఈరోజు మళ్ళీ దిగుతా ఎక్క ఇక
టైం ఉండదు.
అట్లా.
ఒక దిండు తీసుకురా, చేస్తా కొంచెం దీనికి తప్పుతుంది.
ఇటు చూడు, ఇగో. చేయమంటే ఇట్లా చేసింది, చదువుతా ఇట్లా చేసింది.
ఇగో చూడండి మేస్త్రీల పని.
చెప్పకుంటే చెప్పి ఇట్లా చేసింది.
ఇక్కడనేమో ఇదేమో మా ఆయన చేయించింది, ఇదేమో నేను చేయించిందంట.
అట్లుంటుంది.
చూడండి నన్ను ఇడతా ఉన్నాడు ఇది చూసినప్పుడు. సునీల్ మేస్త్రి కవర్ చేయి దయచేసి.
అయిద్ది, ఖర్చు
ఏంది
ఖర్చు అవుతుంది అంట.
అయిద్ది దానికి ఒక 5,000.
ఎంత? ఇగో మేస్త్రీలు మాట్లాడితే పైసలు పైసలు అంటారు. చెట్టు పెట్టినావు, సాయంత్రం వరకు 2000 లోట్లు అవుతాయి.
అలా చెప్పొద్దు
ఓకే, చాయ్ పెట్టుకో.
జర ఆ వీడియో తీసుకుని పోతాను అంతే.
చాయ్ అంటే పెట్టుకో.
వీడియోలో. అమ్మో పాపం ఇంటి వాళ్ళు మేతులు చాయ్ చెప్తారు అనుకోవద్దు.
పో. ఏ
అంటే చాయ్ పోయకుండా అడుగుతామా?
చాయ్ పోసలే రోజు?
నువ్వు అట్నా అన్నావు ఇప్పుడు మరి.
నేను పోసలే చాయ్, కాకపోతే నిన్న కూర మాడిపోయింది.
ఇంకా వీడియో అయిపోలేదు కదా. నిన్న టిఫిన్ ఎట్లా కట్టింది అంటే మొత్తం బొగ్గు అయిపోయింది అది.
వేణు మేస్త్రితో మాట్లాడేసరికి బొగ్గ అయ్యింది, తిడుతుండు. పప్పు నేను ఇలా నాష్టా ఏం చేయలేను, మా ఆయన ఇంటికాడ ఉండు కానీ వీలు కాలేదు. ఇక వాళ్ళు ఆప అద్దే ఇద్దే అని పని చెప్తారు అన్నట్టు బయట, అందుకే మేము అవి తెచ్చి ఇవి తెచ్చుడే సరిపోతుంది. ఇంకొక మలక బాసనలు తోముడు అయినాయి. సిమెంట్ కూడా ఇట్లా కవర్ కప్పినాం గడ్డ కట్టకుండా, గాలి తగలొద్దట చలికాలం. మేస్త్రీలు చెప్పిండ్రు. నరసింహస్వామి ఫోటో పెట్టిండ్రు, గుమ్మంకి ఎదురుగా పెట్టాలంట మంచిదంట అని పెట్టించినాం. ఇక్కడ గణేశుడు తింటూరు ఇప్పుడు మేస్త్రి వాళ్ళు. తిన్నాక కడమ పని చేస్తారంట. ఇవాళ కథం చేయాలంట. ఈ పక్క ఆ పక్క అసరకట్టు డిజైన్ ఇగో ఇట్లా. మేస్త్రి ఇంకా ఓలేనట్టుండు అన్నం తినడానికి. ఇద్దరు మేస్త్రీలు పని చేస్తారు, ఇద్దరు పని వాళ్ళు. గణేషుని బొమ్మ అసరకట్ల కొంచెం పోయినుండే ఫ్రేమ్ దగ్గర పెట్టుకొని మళ్ళీ ఇప్పించిన అనమాట మేస్త్రితోని. ఇది పని అలా దూరంగా చూపిస్తా. ఇట్లా కలర్ వేస్తే ఇంకా బాగా కొడుతుంది అంట, చూడాలి ఎంతవరకు అనేది. డిజైన్ అయితే మేము ఏం అనుకోలేము, ఇదొకటి అదొకటి వేయించినాం గూగుల్లో చూసుకుంటా. ఒక్క సింగిల్ ఫ్లోర్కి డిజైన్ ఏమి అన్నట్టుంది అంతే. మళ్ళీ పైనకి ఇటుక మోపిస్తున్నాం. పైనకి అంటే రెండో అంతస్తు మీదకి ఇటుక మోపిస్తున్నాం, ఇసుక మోపిస్తున్నాం.
చేపల పులుసు, మజ్జిగ చారు,
ఏంది స్పెషల్?
చికెను,
చికెన్ కాదు,
మటన్ సాంబార్, మటన్ రసం,
దొండకాయ ఫ్రై,
ఇది పెరుగు చారు అంటారు, ఇదేమో అంటారు తెలుసలేదు.
దొండకాయ ఫ్రై అంటారు.
అది చికెన్ ముక్కలు.
అట్లా అనుకోవాలి ఇంకా.
గంత పుట్ట ఊరు కొట్టిరు చికెన్ ముక్కలు.
ఏమో
అవునా? వీళ్ళేమో ఆ మేస్త్రి వాళ్ళ పాపలు. ఈమె నీ పేరేం పేరు? అంకమ్మ. నీ పేరు? దుర్గనా? ఆమె ఏమైతుంది నీకు? అక్కనా? చెల్లి.
నేను వాళ్ళ డాడీ.
అవి వాళ్ళ డాడీ, అలా మమ్మీ. మీ అన్న స్కూల్ పోయిండా? ఎప్పుడు వస్తాడు?
సాయంత్రం.
నీకు కూడా అన్ననేనా తమ్ముడా? నీకు అన్ననా తమ్ముడా? నీకు కూడా అన్ననేనా? పైన కిటికీ పోపిస్తున్నా. వీడియో తీసుకుంటే తెలుస్తుంది పని ఎట్లా అనేది, సాయంత్రం వరకు ఎట్లా అనేది తెలుస్తుంది పని. పని అతనితో రుద్దిపిస్తారు.
ఫోటో పెట్టినా నేను?
కాళ్ళకి వేయడు అంటే చూడండి, అవి కూడా పెట్టిస్తాం. దీని మీద కాంపౌండ్ వాళ్ళు కట్టిద్దామని చూస్తాం. పైన చుట్టుముట్టు అవారు కూడా పెట్టిస్తున్నాం అన్నట్టు. అంటే ఇంకా ట్యాంక్ కూడా పెట్టియాలి ఈడ. అసర్కట్టు కాదు, ఫ్లోరింగ్ అంటారు చూడండి, ఇట్లా సిమెంట్ బండల్లాగా అట్లా వేపిద్దామని చూస్తున్నాం. లేకుంటే చెత్త ఖరాబ్ అవుతుందంట. ప్రతిదీ అడిగే చేస్తున్నాము, జాగ్రత్తలు తీసుకుంటున్నాం వీలైనంత వరకు. ఖరాబ్ అయినా కూడా మళ్ళీ ఏం చేయలేం కదా, తర్వాత ఏపియాలంటే ఏపీఎం పైసలు ఉండవు, ఇక అప్పులు అప్పు అన్నట్టు ఏపిస్తున్నాం. ఏం చేస్తాం. పొద్దుగాల నుంచి elevation design ఇస్తారు కదా, సగం దాకా అయ్యింది. ఇద్దరు మేస్త్రీలు ఇద్దరు పని వాళ్ళు అని చెప్పినాం కదా, చెరొక్క సైడ్ చేస్తారు అన్నట్టు. ఎంతవరకు వచ్చిందనేది చూద్దాం. డిజైన్లు కదా జర ఆలస్యం అవుతుంది ఒక పక్క, ఇంకో పక్క ఏం లేవు డిజైన్లు కాబట్టి జర మెల్లగా అవుతాయి. మేస్త్రి వాళ్ళు తినే టైం అవుతుంది, పగటిలో 1 గంట అయ్యింది. 1 నుంచి 2 గంటల దాకా తింటారు, టైం తీసుకుంటారు, గంట టైం. ఇప్పుడే తింటానికి దిగిండ్రు మేస్త్రి వాళ్ళు. డిజైన్ ఇగో ఎట్లా చూడండి, ఇట్లా వేసినాక బాగా కనిపిస్తుంది. ఆ మేస్త్రి చేసిండు డిజైన్లన్నీ ఇక్కడ వరకు. ఇది మొత్తం చేయాలి, తర్వాత కలర్లు వేసుకున్నాడే ఈ పని అయ్యాక. బాత్రూమ్ సెల్ఫ్ చూపిస్తా. ఇగో ఇట్లా డిజైన్, ప్రతిదీ డిజైన్ లాగా. పక్షి ఉంది కదా, పక్షి కన్నుకు గోటి పెట్టించిన, కనిపిస్తుందా చూస్తా. గోటి పెట్టించిన చూడండి. కొంచెం ఇప్పుడు గోటీలు తెచ్చిన, రూపాయికి 2 అంటే 5 రూపాయలే తెచ్చిన, దేనికన్నా పని చేస్తాయి కదా అని గోటి ఇప్పించిన. నరసింహస్వామి ఫోటో పెట్టిండ్రు ఇక్కడ. వేసిరు నవ్వుతుండే వీడియో తీస్తుంటే. నా వీడియోలు చూస్తాడు మళ్ళీ దినాం. ఎట్లా వచ్చిందని చూస్తున్నా డిజైన్. నరసింహస్వామి ఫోటో, గణేశుడు కూడా మళ్ళీ అయ్యో మంచిగా ఇప్పించిన కింద ఉండి. కొంచెం అవి పోతాయి కన్నులు అవి ఇవి మంచిగానే ఇప్పించినాం కింద ఉండి. కిందున్న వాళ్ళకు డిజైన్ బాగా కనిపిస్తుంది కదా పైన వాళ్ళకంటే, అందుకే ఇటుక మోస్తారు మీదికి. మొత్తం మొయ్యాలంటే ఇలా సాయంత్రం కల్లా అది 2000 అంటే ఇద్దరికి, చెరొక 1000 అంట మోసినందుకు.
ఈ మేస్త్రి ఇక్కడ వర్క్ చేసి పాటలు పెట్టిండా?
నువ్వు కూడా ఏడు ఎక్కువ తెస్తే దమ్మా ఖరాబ్ అయిపోతాయి, పైసలు వస్తాయి అని చెప్తా.
నేను అసలే ముట్టుకొని తెలుసు. మేస్త్రీలు పని ఏం దాకా అయిందో చూడాలి. సాయంత్రం అవుతుంది, పొయ్యి అయ్యాలి అవుతుంది కదా మేస్త్రీలకు. దగ్గర పడ్డది పని, జ్వరంతోనే ఉంది. బయట ఎలివేషన్ మొత్తం అయిపోయిన టీ అలర్ట్తోని కొంచెం అంతా వేస్తే అయిపోతుంది ఇక. పట్టీలు ఇస్తే ఇట్లా వేసిండ్రు. గణేశుడు మంచిగా వచ్చి పని వాళ్ళు పోతురు. అడ్డ మీద వెళ్ళు, 5 కాకముందుకే అడుగుతురు.
దుర్గమ్మ.
దుర్గమ్మ. చాయ్ పెట్టన్నా?
నీ పేరేం పేరు?
అవును, చక్కెర లేదు, సామాన్లు లేవు. చక్కెర తీసుకురాపు షాప్లో కదా.
వచ్చేటప్పుడు తీసుకుంటా.
అలా అవి పెట్టుకుంటే ఇట్లా రుద్దడం స్పంజ్లతో మొత్తం ఇట్లనే రుద్దాలి. గణేషుని బొమ్మ. ఒకరు నీళ్ళు అద్దిస్తుండాలి ఇట్లా, ఒకరు మేస్త్రి రుద్దుతుంటాడు.